Audio Jungle. Audio Jungle.
ఈడ చెక్ చేయొచ్చిన ఈ బ్యాగ్ చూడండి.
సైడ్కున్నాను, సైడ్కున్నాను.
ఏం లేదు, అయిపోయింది. డీజీ గారి ఉత్తర్వుల మేరకు, మా సిపి గారు ఆదేశాల మేరకు అన్ని బస్ స్టాండ్లు కానీ, కార్గో సర్వీసెస్ కానీ, అమెజాను, ఫ్లిప్కార్ట్స్ ఈ సర్వీసులు అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా భద్రతా దృష్ట్యా ప్రజలకు ఎలాంటి హాని కలిగించకుండా ఈ ఎక్కడైతే టౌన్ బస్ స్టాండ్ ఏరియాలు ఉన్నాయో కానీ, కార్గో సర్వీసెస్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, ఈ అందరినీ మొత్తం అన్ని ప్లేసులను కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్య దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఎలాంటి ధన మాన ప్రాణాలకు హాని కలగకుండా ఈ చెకింగ్ చేయడం జరుగుతుంది. మనం నిన్న చూసాము, ఢిల్లీలో ఒక బ్లాస్టింగ్ అనేది జరిగింది. అలాంటి సంఘటనలు అనేది జరగకుండా ముందస్తు ప్రికాషన్గా చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మన గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము మనము ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఈ చెకింగ్ చేయడం అనేది జరుగుతుంది.
సిపి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు జమ్మికుంటలో గౌరవనీయులు మన సిఏ గారు, నార్కోటిక్స్ డ్రగ్స్ వారి ఆధ్వర్యంలో జమ్మికుంటకు రావడం జరిగింది. దాని ఆదేశాల ప్రకారం ఈరోజు మనం బస్టాండ్ అయితేమి, రైల్వే స్టేషన్ కానీ, అదేవిధంగా ఈ కార్గో సంబంధించినటువంటి ఆన్లైన్ అన్ని ప్రోడక్ట్స్ సంబంధించినటువంటి కూడా వాటన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవన్నీ ఆ, భద్రత దృష్ట్యా అన్నిటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది.
ఏం చెప్తారు ప్రజలకు?
జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి మీకు ఏమైనా అనుమానం కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ, ఏదైనా బ్యాగులు కానీ, ఎలాంటి మీకు అనుమానం కలిగితే వెంటనే మీరు పోలీసు వారికి సమాచారం తెలియజేయాలి.